హాయ్ ఫ్రెండ్స్, అయితే ఈరోజు అయితే మనం మేకలు అయితే కొన్నాము. వాటి గురించి అయితే వీడియో చేస్తున్నాను. ఈ మొత్తం అయితే మార్నింగ్ నుంచి అయితే నడుచుకొని వచ్చేసరికి అయితే ఈ టైం అయిపోయింది. ఇవైతే మనం పాత ఇంట్లో మనం తెలుసు మీ అందరికీ, మనం గతంలో ఒక ఇంట్లో తోలుతున్నాము, ఆ ఇంట్లోనే ఇవి కూడా తోలామన్నమాట. అయితే ఇది మొత్తం చూసే ముందు మొత్తం ఇవి ఎన్ని జీవాలు, అవి మనకి ఎంత రేటు పడ్డాయి, మనం ఎంత అమ్ముతాం అనేది మొత్తం ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్యాచ్ అయితే మనం మొన్న మంగళవారమే కొన్నాము. కాకపోతే మంగళవారం పూట వాళ్ళు మేకలు తోలేవమని చెప్పేసరికి అయితే మనం ఈ రోజు తోలుకొచ్చామన్నమాట. అయితే ఈ బ్యాచ్ మొత్తం మనం చూస్తే మొత్తం వచ్చేసి ఈ బ్యాచ్ మొత్తం వచ్చేసి నలభై మేకలు, ముప్పై మూడు పిల్లలు. ముప్పై మూడు పిల్లల్లో కూడా ఇరవై మరక పిల్లలు వచ్చేసి లాస్ట్ టైం ఎన్న మరక పిల్లలు అనమాట. అంటే ఇంక రెండు మూడు నెలల్లో అవి అయితే సూటి అయిపోతాయి. అయితే ముప్పై మూడు పిల్లలే ఉన్నాయి, నలభై మేకలు ఉన్నాయి. మిగతా ఏడు మేకలకి పిల్లలు లేవని మీరు అనుకోవచ్చు. ఆ ఏడు మేకలు అయితే ఇంకా వారం నుంచి పది రోజుల మధ్యలోనే ఏడు మేకలు అయితే ఈయనే సూటి మేకలు, నిండు సూటి మేకలు అయితే ఏడున్నాయి. అయితే అవి మీకు వీడియోలో చూస్తే అర్థం కాదు, మీకు రియల్గా చూస్తే మాత్రమే అర్థమవుతుంది. అయితే ఇరవై పిల్లలు అన్నా కదా, ఇరవై పిల్లలు వచ్చేసి పెద్ద మరక పిల్లలు. వాటిల్లో మాత్రం ఎటువంటి పోతులు లేవు, మొత్తం మరక పిల్లలు అనమాట. ఇంకా రెండు మూడు నెలల్లో అవి సూటి అయ్యే మరక పిల్లలు ఉన్నాయి. మిగతాటి వచ్చేసి పదమూడు పిల్లలు వచ్చేసి చిన్న పిల్లలు ఉన్నాయి. చిన్న పిల్లల్లో వచ్చేసి పోతులు ఎన్ని ఉన్నాయి, మరకలు ఎన్ని ఉన్నాయి అనేది ఇంకా క్లారిటీగా అయితే లేదు. వారంలో ఈయనే మేకలు అయితే ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. వీటిల్లో అయితే ఏడు మేకలే ఉన్నాయి. మిగతా మేకలు మొత్తం సూటియే కానీ కాకపోతే ఈనేసరికి ఒక రెండు నెలలు టైం అయితే పడుతుంది. ఆ రెండు నెలల టైంలో ఇరవై మరక పిల్లలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా సూటి అయ్యే అవకాశం ఉంది. వీటిల్లో అయితే బ్రీడింగ్ మేకపోతులు అయితే గతంలో అయితే రెండు ఉన్నాయి. అయితే మనం కొనక ముందే వాళ్ళు ఏంటంటే ఇంక అమ్మేస్తామనే ఉద్దేశంతో అయితే ఒక మేకపోతునైతే ఇరవై ఎనిమిది వేలతో అమ్మేశామని చెప్పారు. అయితే ఇప్పుడైతే ఒక చిన్నపాటి తక్కువ వయసు కలిగిన మేకపోతు అయితే ఉంది. అదైతే బ్రీడింగ్ పనికొస్తుంది. కానీ మీరు ఎవరైనా ఈ బ్యాచ్ మొత్తం కనుక్కుంటే ఖచ్చితంగా ఒక మంచి బ్రీడర్ని అయితే కొనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకి బ్యాచ్లో ఎప్పుడైతే మంచి బ్రీడింగ్ పర్పస్ మేకపోతుంటుందో అప్పుడే పిల్లలు కూడా మంచి జాడుగా జంపుగా పుట్టే అవకాశం ఉంది. కాబట్టి మీరైతే కొనుక్కోవాల్సి వస్తుంది. అయితే దీంట్లో ఉండే మేకపోతును కూడా చూపిస్తాను. అయితే అది అంత పెద్ద భారీ కట్అవుట్ అయితే కాదు, నార్మల్గా ఉందన్నమాట. మేకలు అయితే మాత్రం సూపర్గా ఉన్నాయని అయితే నేనైతే చెప్పగలుగుతాను. ఎందుకంటే నేను చెప్పడం కాదు, మీరు చూసినాక మీరు కూడా అంటారు మంచి మేకలు మంచి రైతు దగ్గర కొన్నాం కాబట్టి చాలా బాగున్నాయి. అయితే ఒకటే కలర్ అయితే లేవు, ఓన్లీ నలుపు కలరే అయితే లేవు, మొత్తం మిక్సింగ్ ఉన్నాయన్నమాట. ప్రతి కలరు మేక అయితే ఉంది. అయితే నల్ల మేకలు కూడా కొన్ని ఉన్నాయి కానీ పూర్తి నలుపు లేవు, ప్రతి ఒక్కటి కూడా కొమ్ములు మేకలే. మీరు చూస్తే అక్కడ కనిపించే మూడు మరకలు ఉన్నాయి కదా, ఆ సైజు మరకలు అయితే వీటిలో అయితే మొత్తం ఇరవై ఉన్నాయన్నమాట. మొత్తం ఇరవై మరక పిల్లలు కూడా పోయిన ఈతలో పిల్లలు. అయితే మేకపోతు పిల్లలు ఎవరైనా అమ్ముకుంటారు కాబట్టి వీళ్ళు కూడా అలానే చేశారు. మేకపోతులు అమ్ముకోగా మిగిలిన మరక పిల్లలు అయితే మాత్రం అలాగే ఉండిచ్చారనమాట. ఆ సైజు చూశారు కదా, ఆ సైజు మరక పిల్లలు అయితే మొత్తం ఇరవై ఉన్నాయి.
మిగతా ఒక చిన్నపాటి వాటికంటే తగ్గులో అయితే ఒక పదమూడు పిల్లలు అయితే మనకైతే ఇచ్చారు. ఈ మరకలు అయితే ఇరవై మరకలు. మేకలు మొత్తం వచ్చేసి నలభై మేకలు. ఏడు మేకలు వచ్చేసి వారంలో ఈనే మేకలు ఉన్నాయి. వారం నుంచి పది రోజుల మధ్యలోనే ఈనే మేకలు ఏడు ఉన్నాయన్నమాట. ఒక బ్రీడింగ్ మేకపోత అయితే ఉంది. అయితే మీరు మొత్తం మేకలు ప్రతి ఒక్క మేక కవర్ అయ్యేలాగైతే వీడియో చేశాను. అయితే మొత్తం రేటు కూడా చెప్తాను. కాకపోతే ఎవరు కూడా టైం పాస్కి అయితే ఫోన్ అయితే చేయొద్దు. అయితే ఈ మేకల రేట్ వచ్చేసి మనకైతే జత ముప్పై నాలుగు వేలుగా పడిందనమాట. ముప్పై నాలుగు వేలు అంటే మొత్తం మనకు వచ్చేసి ఇవి ఈ మేకలు మొత్తం వచ్చేసి ఇరవై జతల కింద మనకు లెక్క. ఆ ఇరవై జతలు వచ్చేసి మనకు ఆరు లక్షల ఎనభై వేలు అయితే పడింది. అయితే నాకైతే రీజనబుల్ మంచి మేకలే కొన్నాము అని అయితే నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి మంచి ఎక్స్పీరియన్స్ గల వ్యక్తులు అయితే ఈ వీడియో చూస్తుండొచ్చు. వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే మనం రీజనబుల్లో కొన్నామా లేదా అనేది అయితే నాకు ఇంకా డౌట్గానే ఉంది. మీరు మాత్రం మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియజేసి అయితే వెళ్ళండి. అయితే మీరు మేకలు చూడొచ్చు, మంచి మేకలు, మంచి జాళ్ళు కావచ్చు, జంపులు కావచ్చు, బాగున్నాయి. అయితే ఒక మేక పిల్ల పుడుతుందా, రెండు మేకల పిల్లలు పుడతాయా, మూడు పుడతాయా అనేది అయితే ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకంటే ఒక్కొక్క మేక వచ్చేసి ఒక్కొక్క ఈతలో ఒక్కొక్కలాగా ఈనుతుంది. మనమైతే అది అంచనా వేసి చెప్పేదానికైతే ఎవరి వల్ల కాదు. కాకపోతే మేక ఎప్పుడైతే సూటి మీద ఉంటుందో దాన్ని పొట్టను చూసి కొంతమంది కొంతమంది కూడా ఎక్కువ ఎక్స్పీరియన్స్ కలిగిన వాళ్ళు అంచనా వేయగలుగుతారే తప్ప హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పలేరు. అయితే చాలామంది ఏంటంటే రెండు పిల్లలు ఈయన మేకలు కావాలి, మూడు పిల్లలు ఈయన మేకలు కావాలి అని అయితే అంటున్నారు. ఆ మేకలు అయితే ఉంటాయి, కానీ ఏ ఈతలో ఎలా ఉంటాయో అనేది అయితే ఎవరూ చెప్పలేరు. కాబట్టి దయచేసి ఎవరు అయితే అటువంటి డౌట్లతో అయితే కాల్స్ అయితే చేయొద్దు. మీకు ఎవరికైనా ఈ బ్యాచ్ నచ్చి ఈ బ్యాచ్ కావాలనుకుంటే మాత్రం నేనైతే స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఆ కాల్స్ కూడా రేపు మధ్యాహ్నం రెండు తర్వాత మాత్రమే చేయండి. అయితే ఇటువంటి మేకలు మీ ఏరియాలో ఎంత రేట్లు అయితే దొరుకుతున్నాయో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే మన వీడియో ఎక్కడికి వెళ్తుంది, అసలు ఏ జిల్లాలకి వెళ్తుంది అనేది కూడా ఖచ్చితంగా ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే ఎప్పటి నుంచో తెలుసుకోవాలని ఉంది. ఇదైతే మంచి బ్యాచ్, పెద్ద బ్యాచ్. అయితే ఎవరికైనా రైతు వారీగా కావాలనుకున్నా కూడా మేపుకునేదానికైతే బాగుంటుందని నా అభిప్రాయం. మీకు కూడా అలానే అనిపిస్తే ఖచ్చితంగా మీరైతే వీటిని కొనుక్కోవచ్చు. అయితే మీరు మొత్తం ప్రతి పిల్లని కవర్ అయ్యేలాగా తీశాను, మీరు కూడా చూడండి. అక్కడ చూసినట్లయితే ఆ పిల్లలు వచ్చేసి మరక పిల్లలు, అటువంటి సైజుటీ ఉన్నాయన్నమాట. మొత్తం ఇరవై పిల్లలు అటువంటి సైజుటీ ఉన్నాయి. కొంచెం తగ్గు పిల్లలు అంటే ఆ నల్ల పిల్ల ఉంది కదా, అటువంటి సైజులో వచ్చేసి మొత్తం పదమూడు పిల్లలు అయితే ఉన్నాయి. అయితే ప్రతి ఒక్క పిల్ల కూడా అడవి తిరిగేదే, ఏది కూడా ఇంటి దగ్గర ఉండేదైతే కాదు. కాకపోతే రేట్ అయితే మీకు కొంచెం హెవీ అనిపించవచ్చు. ఎందుకంటే ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు దాటిందంటే అదైతే కొంచెం రేటు హెవీనే అంటారు. కాకపోతే ఒక్కసారి మనం జీవాలను చూసిన తర్వాత అయితే రీజనబుల్ అని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే వీడియోలో చూసేదానికి రియల్గా చూసేదానికి నూటికి నూరు శాతం అయితే తేడా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఎవరైనా రియల్గా చూస్తే మాత్రం మీకు కూడా రీజనబుల్లే అనిపిస్తుంది. అయితే నాకైతే రీజనబుల్ అని చెప్పి నేనైతే కొనుక్కున్నాను. అయితే వీటిని అయితే ఒక వారం పది రోజుల లోపలనే మనమైతే అమ్మేస్తాము.
ఆ ఎంత కమ్మాము, ఆ లాభ నష్టాలు కూడా ఖచ్చితంగా మీకైతే వీడియో చేసి పెడతాను. అయితే మనం ఎంత కమ్మాలనుకుంటున్నాం కూడా అనేది ఇప్పుడైతే చెప్తాను. అయితే మనం ముప్పై నాలుగు వేలు కొన్నాం కాబట్టి ఖచ్చితంగా మనకైతే జత మీద వెయ్యి రూపాయలు లేనిదైతే మనం ఎట్టి పరిస్థితుల్లో అమ్మమన్నమాట. ఎందుకంటే వీటిని కొనేటప్పుడు కావచ్చు, కొనడానికి ముందు కావచ్చు, చాలా తిరిగాము. మనం తోలుకొచ్చేదానికి కావచ్చు, దళారీ వ్యవస్థకు కావచ్చు, మనకు కూడా అంతో ఎంతో ఖర్చు అయి ఉంటుంది. కాకపోతే మళ్ళీ బ్యాచ్ సెట్ అయ్యేదాకా మనం తిరగాలి కాబట్టి ఆ ఖర్చులు కూడా వీటిపైన రావాలి కాబట్టి ఖచ్చితంగా జతకైతే వెయ్యి రూపాయల లాభం లేనిదైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వమన్నమాట. అదిగో ఆ బ్రీడర్ మేకపోతే వచ్చేసి అదే అనమాట. అయితే అది కొంచెం చిన్న సైజులో ఉంది. ఎవరైనా కొంటే మాత్రం కొంచెం పెద్ద సైజు అయితే తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి మనమైతే ఫైనల్ రేటు ముప్పై ఐదు వేలకి అయితే ఇచ్చేస్తాం. నుంచి అయితే రూపాయి తగ్గేదైతే ఉండదు. ఎందుకంటే మనం కొనింది ముప్పై నాలుగు వేలు, మనం మొత్తం బ్యాచ్ మొత్తం అమ్మితే మనకు వచ్చేది ఇరవై వేలు మాత్రమే. కాబట్టి మనమైతే ముప్పై ఐదు వేలు కానీ వస్తే ఈ బ్యాచ్ని వదిలేస్తాము. అయితే ఇంకా రోజులు గడిచే కొద్ది అయితే కొంచెం రేట్ అయితే పెరుగుతుంది. ఎందుకంటే మనకు కూడా ఖర్చు వస్తుంది కాబట్టి మనమైతే ఇంకా రేటు కొంచెం పెరుగుతుంది. అంటే ఒక వారం రోజుల వరకు ఇదే రేటు ఉంటుంది. కానీ వారం తర్వాత పది రోజుల పైన అయితే ఖచ్చితంగా రేట్ అయితే పెరుగుతుంది. ఎందుకంటే ఏడు మేకలు హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లోనే ఈంటాయి అన్నమాట. అప్పుడు ఈనప్పుడు ఏంటంటే మనకేంటంటే పిల్లలు నలభై పిల్లలు నలభై మేకలు అవుతాయి. అప్పుడు ఖచ్చితంగా ముప్పై ఆరు వేలు ముప్పై ఏడు వేలు కూడా అమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి వారం లోపల మాత్రమే ముప్పై ఐదు వేలకు అమ్ముతాం. వారం దాటితే మాత్రం ఖచ్చితంగా ముప్పై ఐదు వేలకైతే ఎట్టి పరిస్థితుల్లో రావు. ఆ మేకలు ఈనే లోపు మాత్రమే ముప్పై ఐదు వేలకు అమ్ముతాం. ఎప్పుడైతే ఆ మేకలు ఈనతాయో అప్పుడైతే ఆటోమేటిక్గా మనకి ఏడు పిల్లలు కలిసి వస్తాయి అన్నమాట. ఏడు పిల్లలు కలిసినప్పుడు మనకి నలభై మేకలు నలభై పిల్లలు అవుతాయి. అప్పుడు ఖచ్చితంగా అయితే రేట్ అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే జతకి రెండు పిల్లలు ఉన్నాయి కాబట్టి ముప్పై ఐదు వేలు పైన అమ్మే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోలతో మళ్ళీ అయితే కలుద్దాం. మన వీడియోస్ మాత్రం నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టేసి వెళ్ళండి. ఎందుకంటే ఎన్ని ఎక్కువ లైక్స్ వస్తే అన్ని ఎక్కువ వ్యూస్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి వీడియోస్ చేయడానికి చాలా ఉత్సాహంగా ఉంటుందన్నమాట. Okay friends, thanks for watching. Have a nice day.